ఈ బౌన్సింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మీకు ఇన్సల్ట్‌గా ఫీల్ అయినారా ఏదైనా ఇష్యూలో? కొంచెం అరే! ఈ వర్క్ చేస్తున్నాం ఏంది మనం?
అట్లేం లేదు.
ఆ!
కొంతమంది మమ్మల్ని చీప్‌గా చూసినట్టు మాట్లాడినప్పుడు అప్పుడు అనిపిస్తది.
రైట్, అదే అంటున్నా. హ్మ్.
అంతేనా? ఇంతేనా? మేము ఇంతగానం కష్టపడతాము అని ఆహ్, ఆగండి అంటే అట్లని కాదు.
అంటే మీరు ఇక్కడనే ఆగండి ఇంకా అని. ఏ
కొంతమంది మమ్మల్ని తీసి పడేసినట్టు మాట్లాడతారు.
మాట్లాడతారు.
ఆ!
ఓకే.
ఏముంది నువ్వు అన్నట్టు. పబ్స్‌లు ఉంటాయి. పబ్స్‌లో ఎంట్రన్స్‌లో ఆపాల మాది.
హ్మ్.
ఆపినప్పుడు అవతల పర్సన్ వీఐపీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
ఏమనుకుంటున్నావు?
ఆహ్, ఏమనుకుంటున్నావు నువ్వు, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు నువ్వు, అట్లా ఇట్లా నిన్ను ఎంత అది అన్నట్టు మాట్లాడినప్పుడు కొద్దిగా ఫీల్ అవుతాం అంతే.
ఓకే.
తిరిగి మేము అనడానికి కూడా హక్కు ఉండదు బౌన్సర్‌కి. జస్ట్ ఆపడం వరకే. తర్వాత మేనేజర్ వచ్చి మాట్లాడుకుంటాడు.
అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వెంత? ఈ విధంగా.
అట్లా మాట్లాడే చాలామంది ఉన్నారు.
హ్మ్.
మమ్మల్ని కొట్టినోళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. తాగిన మత్తులో. సెలబ్రిటీస్ గూడా అంటే సెలవు ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ దాంట్లో జరిగిన ఇలాంటియేమన్నా కొంచెం హ్మ్.
ఇట్లాంటివి ఏం జరగలేదు. వాళ్ళు మమ్మల్ని బాగానే చూసుకుంటారు.
స ఆ! ఓకే.
సెలబ్రిటీస్ కానీ లేకపోతే పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కానీ మేము ఎస్కార్టింగ్ చేస్తాం కదా, వాళ్ళ మీదకి పబ్లిక్ రాకుండా మేము కంట్రోల్ చేస్తాం కదా.
హ్మ్. వాళ్ళు హ్మ్.
మమ్మల్ని బాగానే చూసుకుంటారు ఎవరైనా.
హ్మ్.
తాగిన తర్వాత కొంతమంది నార్మల్ పీపుల్ ఏం రా నువ్వు ఏం చేస్తావు, నువ్వు బాడీ ఉంటే పెద్ద అదా అన్నట్టు మా మీదకి వస్తారు తప్పితే అంతకు మించి వేరేది ఉండదు.
ఓకే.
మేము ఏం అనం కూడా, మళ్ళీ తిరిగి అనడానికి హక్కు లేదు మాకు.
ఓకే. సో, ఏదైనా మంచి మెమరబుల్ ఈవెంట్ గాని, మెమరబుల్ సిట్యుయేషన్ గాని ఉందా? మూమెంట్?
అంటే ఏ విషయంలో చాలా ఉన్నాయి అట్లా అంటే అంటే మాకు
ఈ ఈ బౌన్సింగ్ విషయంలో మీకు అప్రిషియేషన్ వచ్చిన విషయం గాని, మెమరబుల్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
కొన్ని ఏరియాల్లో ఇప్పుడు ఒక పర్సను ఈవెంట్ జరిగినప్పుడు కొంతమంది అతని మీద పడినప్పుడు మేము కంట్రోల్ చేస్తాం కదా, గుడ్ వర్క్ అని కొంతమంది సెలబ్రిటీస్ అది చేస్తారు, మమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కొన్ని ప్లేసెస్లో ఎట్లుంటుందంటే మాకు దెబ్బలు తగులుతాయి.
హ్మ్.
సెలబ్రిటీని తీసుకెళ్ళేటప్పుడు అక్కడ రాయి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కట్టి ఉండొచ్చు, రాడ్ ఉండొచ్చు.
హ్మ్.
ఆ రాడ్డు మీద పడి మాకు కాళ్ళకి దెబ్బలు, చేతులకు దెబ్బలు చాలా మందికి తగిలినాయి.